కాక తక్కువ క్యాలరీలు ఉంటాయి. 100 గ్రాముల సర్వింగ్లో 321 క్యాలరీలు మాత్రమే ఉంటాయి. ఇక ప్రోటీన్ 22 గ్రాములు, ఫైబర్ సుమారు 8 గ్రాములు ఉంటుంది. సో వెయిట్ మేనేజ్మెంట్కు ఇదో మంచి చాయిస్. ఇక ఈ ఉలవలు గ్లూకోజ్ రిలీజ్ను స్లో చేసి ఇన్సులిన్ రెసిస్టెన్స్ను తగ్గిస్తాయి. ఫలితంగా బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. కాబట్టి డయాబెటీస్తో బాధపడే వారికి కూడా ఈ ఉలవలు ఎంతో మేలు చేస్తాయి. ఇక ఉలవలు తింటే డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఉలవలు శరీరంలోని మలినాలను కూడా తొలగిస్తాయి. కిడ్నీలోని రాళ్లను తొలగించడంలోనూ ఉలవలు సహాయపడతాయి. రోగ నిరోధక శక్తి పెంచడంలో, చెడు కొలెస్ట్రాల్ తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో, ఇన్ఫ్లమేషన్, జాయింట్ పెయిన్స్ తగ్గించడంలోనూ ఉలవలు ఎంతో ఉపయోగపడతాయి. ఉలవలలో ఐరన్ కంటెంట్ కూడా అధికంగా ఉంటుంది. దీనివల్ల ఐరన్ డెఫిషియన్సీ తగ్గి హిమోగ్లోబిన్ లెవెల్స్ మెరుగవుతాయి. Skin health, bone health improve అవుతాయి. ఇక మహిళల్లో నెలసరెప్పుడు కలిగే అస్వస్థతకు కూడా ఉలవలు విరుగుడులా పనిచేస్తాయి, ఉపశమనం కలిగిస్తాయి. అయితే ఈ ఉలవలను మితంగా తినాలి. అతిగా తింటే జీర్ణ సమస్యలు, అల్సర్లు వచ్చే రిస్క్ ఉంది. ఉలవలలో వేడి చేసే లక్షణం ఉండడం వల్ల గర్భిణీలు వీటిని తినే ముందు వైద్యులను సంప్రదించడం మంచిది. పప్పుల వల్ల అలర్జీలు వచ్చేవారు కూడా వైద్యుల సూచనతో వీటిని తీసుకోవడం మంచిది. వీటిని ఆహారంగా తీసుకునే ముందు బాగా నానబెట్టుకోవాలి. అప్పుడే ఇది సులభంగా అరిగి ఔషధంలా పనిచేస్తుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తాక తక్కువ క్యాలరీలు ఉంటాయి. 100 గ్రాముల సర్వింగ్లో 321 క్యాలరీలు మాత్రమే ఉంటాయి. ఇక ప్రోటీన్ 22 గ్రాములు, ఫైబర్ సుమారు 8 గ్రాములు ఉంటుంది. సో వెయిట్ మేనేజ్మెంట్కు ఇదో మంచి చాయిస్. ఇక ఈ ఉలవలు గ్లూకోజ్ రిలీజ్ను స్లో చేసి ఇన్సులిన్ రెసిస్టెన్స్ను తగ్గిస్తాయి. ఫలితంగా బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. కాబట్టి డయాబెటీస్తో బాధపడే వారికి కూడా ఈ ఉలవలు ఎంతో మేలు చేస్తాయి. ఇక ఉలవలు తింటే డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఉలవలు శరీరంలోని మలినాలను కూడా తొలగిస్తాయి. కిడ్నీలోని రాళ్లను తొలగించడంలోనూ ఉలవలు సహాయపడతాయి. రోగ నిరోధక శక్తి పెంచడంలో, చెడు కొలెస్ట్రాల్ తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో, ఇన్ఫ్లమేషన్, జాయింట్ పెయిన్స్ తగ్గించడంలోనూ ఉలవలు ఎంతో ఉపయోగపడతాయి. ఉలవలలో ఐరన్ కంటెంట్ కూడా అధికంగా ఉంటుంది. దీనివల్ల ఐరన్ డెఫిషియన్సీ తగ్గి హిమోగ్లోబిన్ లెవెల్స్ మెరుగవుతాయి. Skin health, bone health improve అవుతాయి. ఇక మహిళల్లో నెలసరెప్పుడు కలిగే అస్వస్థతకు కూడా ఉలవలు విరుగుడులా పనిచేస్తాయి, ఉపశమనం కలిగిస్తాయి. అయితే ఈ ఉలవలను మితంగా తినాలి. అతిగా తింటే జీర్ణ సమస్యలు, అల్సర్లు వచ్చే రిస్క్ ఉంది. ఉలవలలో వేడి చేసే లక్షణం ఉండడం వల్ల గర్భిణీలు వీటిని తినే ముందు వైద్యులను సంప్రదించడం మంచిది. పప్పుల వల్ల అలర్జీలు వచ్చేవారు కూడా వైద్యుల సూచనతో వీటిని తీసుకోవడం మంచిది. వీటిని ఆహారంగా తీసుకునే ముందు బాగా నానబెట్టుకోవాలి. అప్పుడే ఇది సులభంగా అరిగి ఔషధంలా పనిచేస్తుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తాక తక్కువ క్యాలరీలు ఉంటాయి.
100 గ్రాముల సర్వింగ్లో 321 క్యాలరీలు మాత్రమే ఉంటాయి. ఇక ప్రోటీన్ 22 గ్రాములు, ఫైబర్ సుమారు 8 గ్రాములు ఉంటుంది. సో వెయిట్ మేనేజ్మెంట్కు ఇదో మంచి చాయిస్. ఇక ఈ ఉలవలు గ్లూకోజ్ రిలీజ్ను స్లో చేసి ఇన్సులిన్ రెసిస్టెన్స్ను తగ్గిస్తాయి. ఫలితంగా బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. కాబట్టి డయాబెటీస్తో బాధపడే వారికి కూడా ఈ ఉలవలు ఎంతో మేలు చేస్తాయి. ఇక ఉలవలు తింటే డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఉలవలు శరీరంలోని మలినాలను కూడా తొలగిస్తాయి. కిడ్నీలోని రాళ్లను తొలగించడంలోనూ ఉలవలు సహాయపడతాయి. రోగ నిరోధక శక్తి పెంచడంలో, చెడు కొలెస్ట్రాల్ తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో, ఇన్ఫ్లమేషన్, జాయింట్ పెయిన్స్ తగ్గించడంలోనూ ఉలవలు ఎంతో ఉపయోగపడతాయి. ఉలవలలో ఐరన్ కంటెంట్ కూడా అధికంగా ఉంటుంది. దీనివల్ల ఐరన్ డెఫిషియన్సీ తగ్గి హిమోగ్లోబిన్ లెవెల్స్ మెరుగవుతాయి. Skin health, bone health improve అవుతాయి. ఇక మహిళల్లో నెలసరెప్పుడు కలిగే అస్వస్థతకు కూడా ఉలవలు విరుగుడులా పనిచేస్తాయి, ఉపశమనం కలిగిస్తాయి. అయితే ఈ ఉలవలను మితంగా తినాలి. అతిగా తింటే జీర్ణ సమస్యలు, అల్సర్లు వచ్చే రిస్క్ ఉంది. ఉలవలలో వేడి చేసే లక్షణం ఉండడం వల్ల గర్భిణీలు వీటిని తినే ముందు వైద్యులను సంప్రదించడం మంచిది. పప్పుల వల్ల అలర్జీలు వచ్చేవారు కూడా వైద్యుల సూచనతో వీటిని తీసుకోవడం మంచిది. వీటిని ఆహారంగా తీసుకునే ముందు బాగా నానబెట్టుకోవాలి. అప్పుడే ఇది సులభంగా అరిగి ఔషధంలా పనిచేస్తుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.